నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి ఒక్క రైతు లబ్ధి పొందిన సందర్భంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో రైతులు సుమారు నూట యాభై ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ప్రతి ఒక్క హామీని నెరవేర్చే ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం గురించి ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే రైతులతో ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహిస్తున్నామని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేవలం అది కూటమి ప్రభుత్వం ద్వారానే జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతు యొక్క శ్రేయస్సే కూటమి యొక్క ధ్యేయం, ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పైనుంచి మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ మేము ఏదైతే రైతుకు భరోసాగా నిలబడతామని చెప్పామో అది భరోసాగా నిలబడడం జరిగింది. అలాగే సూపర్ సిక్స్లో ఏ కార్యక్రమాలు చెప్పామో అన్ని కార్యక్రమాల్లో ఒకటి ఒకటి ఎప్పుడు ప్రజలకు అవసరం అప్పుడు తెలుసుకుని అప్పుడు చేయడం జరుగుతూ ఉంది. రైతు యొక్క ప్రధానంగా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అన్నది ఈనాటి చెప్పింది కాదు, పూర్వకాలం నుంచి కూడా చెప్తున్నటువంటి సామెత. కాబట్టి రైతు శ్రేయస్సు ప్రథమ ధ్యేయంగా పెట్టుకున్నాం. కోఆపరేటివ్ సొసైటీలు పునర్నిర్మించాం. ఎక్కడికక్కడ రైతుకు అందుబాటులో ఆర్ఎస్కే కేంద్రాలు పునర్నిర్మాణం చేసుకుని పేరుకి పూర్వం ఏదో ఆర్ఎస్ ఆర్బీకే ఏదో పేరుండేది పూర్వం, ఏదో పెట్టి నా మాత్రం పెట్టి దాంట్లో వైసీపీ పార్టీ యొక్క నాయకులు కూర్చునేవారు. ఈవేళ అలా కాదు, ఆర్ఎస్కే కేంద్రాలు చాలా ప్రథమంగా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈవేళ బ్రహ్మాండమైన డేటా సంపాదించాం. ఆవేళ ఈరోజు ఈవేళ పంతొమ్మిది వేల ఐదు వందల ఎక్స్టెంట్ ఎకరాల భూమి ఈ కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంటే దాంట్లో పద్నాలుగు వేల తొమ్మిది వందల మంది రైతులకి మేము రైతు భరోసా ఇవ్వగలిగామని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. మొన్న ఇచ్చాం రెండు వేలు చొప్పున పిఎం కిసాన్, అలాగే ఐదు వేలు అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు గారు ఆవేళ చెప్పిన ప్రకారం అన్నదాత సుఖీభవ అని మొత్తం మొత్తం ఏడు వేల రూపాయలు మొట్టమొదటి తొలకరి పంట కాల కాలంలో ఇవ్వడం జరిగింది. అలాగే రేపు దల్వా దాల్వాలో మళ్ళా రెండు వేలు ఐదు వేలు చొప్పున మళ్ళా ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేసవి పంట కాలంలో రెండు వేలు నాలుగు వేలు చొప్పున ఆరు వేలు చొప్పున చెప్పిన ఇరవై వేల రూపాయలు కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే భూమి లేని రైతులకి, కౌలు చేస్తున్న రైతులకు కూడా రేపు దాల్వా పంట నుంచి వేసవికాలం దాకా పది పది చొప్పున ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించుకోవాలా, ఎందుకంటే పంతొమ్మిది వేల ఐదు వందల ఎకరాల భూమి ఉంటే అందులో పద్నాలుగు వేల మందికి ఏడు వందల మందికి ఈవేళ ఈ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా కౌలు రైతులు మిగిలినటువంటి కౌలు రైతులకి ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే గత సంవత్సర కాలంగా దగ్గర దగ్గర సంవత్సర సంవత్సర కాలం పూర్తయింది. సంవత్సరంగా పండగ చేసుకుంటున్నాం, బయట తిరుగుతున్నాం అంటే కాళ్ళు ఎత్తుకుని తిరుగుతున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు. ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ ప్రభుత్వం మీద పెట్టేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళినా టన్నులు టన్నుల కొద్దీ చెత్త, ఆ చెత్త ఎత్తడానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టుకుంటా చెప్పిన ప్రతి హామీ కూడా అమలు పరుచుకుంటా చెప్పనే కూడా law and order law and order సరి చేసుకుంటా వచ్చారు. ఈ రోజు దాకా మేము కక్ష సాధింపు చర్యలకి ఎవరి మీద ఎక్కడికి వెళ్ళలేదు. మీరు చేసిన ఒక చెత్త పని రీసర్వే పేరిట రైతులకి రైతులకి పెట్టిన గొడవలు తీర్చి కార్యక్రమం మీద ముందుకు సాగుతూ ఉన్నాం. అట్లా వందలాది సంఖ్యలో ట్రాక్టర్లు వేసుకుని వేలాది సంఖ్యలో వచ్చిన రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి పవన్ కళ్యాణ్ గారు వీరు చేసినటువంటి ఈ కార్యక్రమం నిలబెట్టుకున్నటువంటి హామీకి కృతజ్ఞతాభావంగా వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ఈవేళ ఈ తూరంగి దగ్గర నుంచి బయలుదేరి వేలంగి దాకా కూడా ఒక ప్రదర్శనగా వెళ్ళి ప్రభుత్వం చేసినటువంటి ఈ మంచి పనిని ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో రైతు సోదరులు వాళ్ళందరూ పెద్ద ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు రైతు సోదరులు రాలేదు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ మీడియా మీదుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వంతో ఆనందం పంచుకోవడం చాలా ఆనందకరమైన విషయం.
అలా ఒకటత్తా
ఈ రోజు మా ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మేము అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రైతు ర్యాలీ జరుగుతుంది. ఇది ఇంచుమించు ఇరవై కిలోమీటర్ల రైతు ర్యాలీ జరుగుతుంది. వంద మంది ట్రాక్టర్లు ఎడ్ల బండ్లతో వచ్చి ఈ రోజు కోలాహలంగా ఈ రోజు ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ బకాయిలు ఎత్తేసిన మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పదహారు వందల కోట్లు రైతులకు దానం, రైతులకు బకాయి చెల్లించి చంద్రబాబు నాయుడు గారి మీద రైతుల మీద ఉన్న ప్రేమ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదే రకంగానే ఈ రోజు ఇరవై వేల రూపాయలు ప్రతి ఏటా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అన్నట్టు రైతు రైతన్నకు ఈ రోజు ఆరు ఏడు వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి ప్రతి రైతన్న ఆదుకున్న మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆరు ఆరు కోట్ల ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షలు.
కాకినాడ రూరల్లో ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు ఈ రోజు రైతులకు అందినందుకు ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఈ రోజు సూపర్ హిట్ అని చెప్పి మేమంటున్న మాట కాదు, ప్రజలు అంటున్న మాట. ఈ రోజు కాకినాడ రూరల్లో ఒక వాతావరణం, ఒక పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి రైతు బిడ్డ ఈ రోజు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి జై హో చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మేమందరం చంద్రబాబు నాయుడు తాలూకా అని చెప్పుకున్న రోజు ఈ రోజు అని చెప్పి ప్రతి రైతు చెప్పుకున్నాడని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తూ ఈ